Welcome to our channel. ఈరోజు మనం Science and Technology అనే సబ్జెక్ట్లోని పర్యావరణం అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. పర్యావరణానికి సంబంధించి వ్యక్తిగత జాతుల గురించి అధ్యయనం చేయడాన్ని ఏమంటారు? Answer A autecology. Next question, in situ పరిరక్షణ అంటే ఏమిటి? ఆన్సర్ is C, వాటి సహజ నివాసాలు ఆవరణ వ్యవస్థలలో ఉంచి జీవరాశుల పరిరక్షణ. నెక్స్ట్ క్వశ్చన్, నేల కాలుష్యానికి కారణమైన ప్రధాన పట్టణ ఘన వ్యర్థ పదార్థం? ఆన్సర్ సి చెత్త. Next question, Montreal Montreal protocol దేనికి సంబంధించింది? ఆన్సర్ ఏ ఓజోన్ పొర క్షీణతకు కారణమైన పదార్థాల తొలగింపు. నెక్స్ట్ క్వశ్చన్, అంతర్జాతీయ ఓజోన్ అంతర్జాతీయ ఓజోన్ పరిరక్షణ దినోత్సవం ఎప్పుడు నిర్వహిస్తారు? Answer B September sixteen. Next question, ఎడారీకరణను నియంత్రించే చర్యలు? ఆన్సర్ డి పైవన్నీ. అటవీకరణ, పంటల పునరావృతం అటవీకరణ పంటల పునరావృతం, మిశ్రమ పంటలు, మురికి కాలువల ద్వారా లవణ మురికి కాలువల ద్వారా లవణ లక్షణాలు తొలగించడం. నెక్స్ట్ క్వశ్చన్, జీవ వైవిధ్య స్థాయిలలో చేర్చనిది? ఆన్సర్ డి జనాభా. నెక్స్ట్ క్వశ్చన్, భూక్షయాన్ని భూక్షయాన్ని ఏ విధంగా నివారించవచ్చు? ఆన్సర్ బి అటవీకరణ. నెక్స్ట్ క్వశ్చన్, పర్యావరణం, అడవులు, వాతావరణ మార్పు మంత్రిత్వ శాఖ టూ థౌజండ్ సెవెంటీన్ ఆగస్టు ట్వెల్త్న విడుదల చేసిన నివేదిక ప్రకారం ఏ రాష్ట్రంలో ఏనుగులు అత్యధికంగా ఉన్నాయి? Answer B Karnataka. Next question, జాతీయ అటవీ విధానం నైన్టీన్ ఎయిటీ ఎయిట్లోని ముఖ్యమైన అంశం? ఆన్సర్ డి పైవన్నీ. అడవులను రక్షించడం, అడవులను సంరక్షించడం, అడవులను అభివృద్ధిపరచడం.
నెక్స్ట్ క్వశ్చన్, ప్రవాళ భిత్తికల సమర ప్రవాళ భిత్తికల సంరక్షణార్థం భారత ప్రభుత్వం మెరైన్ పార్కుగా ప్రకటించిన ప్రదేశం? Alf answer A Gulf of Kutch. Next question, వాతావరణంలో సల్ఫర్తో కూడిన రసాయనిక చ ప్రతిచర్య జరగడం వల్ల ఏ పర్యావరణ సమస్య తలెత్తుతుంది? వాతావరణంలో సల్ఫర్తో కూడిన రసాయనిక చ ప్రతిచర్య జరగడం వల్ల ఏ పర్యావరణ సమస్య తలెత్తుతుంది? ఆన్సర్ సి ఆమ్ల కారల్స్. ఆమ్ల కారల్స్. వాతావరణంలో సల్ఫర్తో కూడిన రసాయనిక ప్రతిచర్య జరగడం వల్ల ఏ పర్యావరణ సమస్య తలెత్తుతుంది? ఆన్సర్ సి ఆమ్ల కార్సల్స్. నెక్స్ట్ క్వశ్చన్, క్రిమి సంహారక మందుల వల్ల తలెత్తే సమస్యలను క్రోడీకరిస్తూ వ్రాసిన మొదటి గ్రంథం సైలెంట్ స్ప్రింగ్ రచయిత? Answer C Rachel Carson. Next question, Nanda Devi biosphere ఎక్కడ కలదు? Answer B Uttaranchal. Down to Earth magazine నడిపేది ఎవరు? Answer B Centre for Science and Environment. Next question, పర్యావరణ విషయంలో డర్టీ డజన్ డర్టీ డజన్ అనే దేనిని పిలుస్తారు? ఆన్సర్ సి పన్నెండు నిరంతర సేంద్రియ కాలుష్యాలు. Next question, Kaziranga national park ఏ రాష్ట్రంలో ఉంది? Answer C Assam. Next question, sustainable development అనే పదానికి ప్రాధాన్యం ఏ సంస్థలో దొరికింది? ఆన్సర్ డి ప్రపంచ పర్యావరణ అభివృద్ధి కమిషన్. నెక్స్ట్ క్వశ్చన్, నర్మదా బచావో ఆందోళన ఒక? ఆన్సర్ బి పర్యావరణ ఉద్యమం. నెక్స్ట్ క్వశ్చన్, ఐక్యరాజ్యసమితి శీతోష్ణ స్థితి మార్పు సమావేశం ఐక్యరాజ్యసమితి శీతోష్ణ స్థితి మార్పు సమావేశం టూ థౌజండ్ ఫిఫ్టీన్లో చేసిన తీర్మానం ప్రకారం ప్రపంచ ఉష్ణోగ్రతను ఎంత మేరకు తగ్గించడానికి నిర్ణయించారు? Answer B two degree centigrade కంటే తక్కువ.
నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలోని భారతదేశంలోని జీవ వైవిధ్య హాట్స్పాట్? ఆన్సర్ బి పశ్చిమ కనుమలు. నెక్స్ట్ క్వశ్చన్, చిప్కో ఉద్యమానికి నాయకత్వం వహించినది ఎవరు? Answer B Sunderlal Bahuguna. Next question, National Biodiversity Authority of ఇండియాను ఏ నగరంలో నెలకొల్పారు? Answer C Chennai. Next question, Dharitri దినం ధరిత్రి దినం ఎప్పుడు నిర్వహిస్తారు? Answer C April twenty second. Next question, మహానగరాలలో వాయు కాలుష్యానికి కారణమేమిటి? మహానగరాలలో వాయు కాలుష్యానికి కారణమయ్యేది? Answer C lead. Next question, ధ్వని కాలుష్యం ఏ డెసిబెల్స్ కంటే మించినప్పుడు ప్రమాదకరం? Answer A eighty decibels. ధ్వని కాలుష్యం ఏ డెసిబెల్స్ కంటే మించినప్పుడు ప్రమాదకరం? ఆన్సర్ ఏ ఎయిటీ డెసిబెల్స్ కంటే మించినప్పుడు ప్రమాదకరం. నెక్స్ట్ క్వశ్చన్, క్యోటో ప్రోటోకాల్ దేనికి సంబంధించింది? Answer C global warming. Next question, సంక్లిష్ట అసంబద్ధమైన వాతావరణ మార్పులను ఏమని పిలుస్తారు? Answer A El Nino. Next question, వాయు కాలుష్యం వల్ల ఆమ్ల వర్షం దేని వల్ల కురుస్తుంది? ఆన్సర్ డి నైట్రస్ ఆక్సైడ్ మరియు సల్ఫర్ డైఆక్సైడ్. లాస్ట్ క్వశ్చన్, ధ్వని ఎంత ఎక్కువగా ఉంటే శబ్ద కాలుష్యం ఏర్పడుతుంది? Answer C eighty to ninety nine decibels. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగే అవకాశం ఉంది. వీటిని ఎవరు వదిలిపెట్టకండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహా సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. ఈ క్వశ్చన్స్ అన్ని కూడా మీకు పీడిఎఫ్ రూపంలో వీడియో డిస్క్రిప్షన్లో లింక్ని షేర్ చేయడం జరుగుతుంది. Thank you.